ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మరొకసారి చూసుకుందాం. మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు అని సాక్షాత్తు యేసు ప్రభు వారు పలికినటువంటి మాట ఇది. చింత అంటే ఆలోచన, బాధ, దిగులు, విచారము అని మనం వేటి గురించి అయితే చెప్పుకుంటామో వాటన్నిటినీ చింత అని కూడా అంటారు. నాకు చింత తీరి నేను బాగుపడాలనుకుంటున్నానంటే బాధ తీరి బాగుపడాలనుకుంటున్నాను. చింత అంటే బాధ, ఆలోచన. అయితే మనుషులు సహజంగా వేటిని గురించి చింతపడతారో, వేటిని గురించి ఇబ్బంది పడతారో వాటన్నిటిని గురించి ప్రభు మాట్లాడాడు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని దేహమును గూర్చి, దేహము యొక్క అవసరాలను గూర్చి సహజంగా మనిషి చింతిస్తాడు. చచ్చాక పరలోకం వచ్చింది అంటే చచ్చాక వచ్చే పరలోకం సంగతి ఏమో కానీ ముందు బతికున్నంత వరకు మనుగడ సాగాలి కదా. ఈ బతికున్నంత వరకు మనుగడ సాగాలంటే మరి ఏ రోజుకు ఆ రోజు దొరలాలంటే మరి అన్నీ సమకూడాలి కదా అని భూమి మీద బ్రతకడానికి అవసరమైన వనరుల కోసం, వసతుల కోసం ప్రతిరోజు మనిషి దిగులు పడతాడు, ఆలోచిస్తాడు. తన వరకు అన్నీ ఉంటే తన పిల్లల గురించి కూడా చింతపడతా ఉంటాడు. ఇలా ప్రతి మనిషి ఎక్కువ శాతం, తొంభై శాతం తన దేహాన్ని గూర్చే చింతపడతాడని ప్రభు గుర్తించాడు. పది శాతమే తన ఆత్మ విషయమైన చింత, తొంభై శాతం తన దేహానికి వచ్చే సమస్యలు, వాటి పరిష్కారాలు, దేహం యొక్క అవసరాలు, వీటన్నిటిని గురించి ఎక్కువగా దిగులు పడతాడు, ఎక్కువగా చింతపడతాడు, ఎక్కువగా ఆలోచిస్తాడు అనేది దేవుడు గుర్తించినటువంటి విషయం. గుర్తించి ఆయన స్పష్టంగా ఈ మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో అనేక సంగతులు మాట్లాడుతూ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాడు. ఇక్కడ మన అవసరాలు అవసరాలు ఏంటో కూడా నేను ఎరుగున్నాను అన్నట్టు దేవుడు మాట్లాడాడు. వాటిని పరలోక తండ్రి తీర్చినట్లు ప్రార్థన కూడా ఎలా చేయాలో కూడా నేర్పాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక అని మూడు దేవునికి సంబంధించిన సంగతులు మాట్లాడాడు. నేడు మాకు కావలసిన అనుదినాహారము మాకు దయచేయము అని మన పర్సనల్ ఆహారం గురించి. ఆహారం ఒక్కటే మన అవసరమా? మనకు వస్త్రాలు వద్దా?
మనకి ఇంకా వేరే అవసరాలు ఏం లేవా? మనకి పేస్ట్ వద్దా, బ్రష్ వద్దా, షాంపూ వద్దా, ఏమండి కొబ్బరి నూనె వద్దా తలకు రాసుకోవడానికి, కరెంటు బిల్లు వద్దా? ఎన్ని అవసరాలు ఉన్నాయి. ఆ లిస్ట్ అంతా చెప్పకుండా నేడు మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. నాలుగవది. ఐదవది, మా పట్ల అపరాధం చేసిన వారిని, మా రుణస్థులను మేము క్షమించున్న రీతి నీవు మా రుణములను క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరము నీవై ఉన్నవి తండ్రి, ఆమేన్. ప్రభు నేర్పినటువంటి ప్రార్థనలో చాలా విలువైనటువంటి విషయాలు ఉన్నాయి. కేవలం అన్ని ఆత్మ సంబంధమైనవే కాకుండా మన దేహానికి కావలసిన విషయాలను కూడా ప్రభు అడగమన్నాడు. అంటే మన దేహాన్ని గూర్చి కూడా, దేహం యొక్క అవసరాలను గూర్చి కూడా ప్రభు పట్టించుకుంటున్నాడు. కేవలం నేను ఆత్మకు మాత్రమే దేవుణ్ణి, ఆత్మ సంబంధమైన విషయాల్లోనే నేను పరిష్కార పరిష్కారం ఇస్తాను, దేహ సంబంధమైన విషయాల్లో నేను పరిష్కారం ఇవ్వను అని ప్రభు మాట్లాడలా. ఆత్మ సంబంధమైన విషయాలతో పాటు శరీర సంబంధమైన సంగతులను గురించి కూడా నేను సమాధానం ఇస్తానని దేవుడు మాట్లాడాడు. మీరు అడగండి అని కూడా చెప్పాడు. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ఓన్లీ ఆహారాన్ని గురించి ఎందుకు మాట్లాడా వేసాయి? నాకు డౌట్ వచ్చింది ఒకసారి. వస్త్రాలు కావాలి కదా, మరి ప్రతిరోజు జరగవలసిన కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఈరోజు ఫ్యాన్ తిరగకపోతే మేము ఇంట్లో ఉండలేం కదా, కరెంటు కావాలి, లైట్ కావాలి, ఏమండి పేస్ట్ కావాలి, బ్రష్ కావాలి, షాంపూ కావాలి తలకు పోసుకోవడానికి, తలకు రాసుకోవడానికి నూనె కావాలి, పిల్లల స్కూల్ ఫీజు కావాలి, ఇట్లా ఎన్ని సంగతులు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి మా ఆహారం మాకు దయచేయి ఈ రోజుకి, అది కూడా ఒక నెలకు అడగమన్నావా, ఒక సంవత్సరానికి అడగమన్నావా? నేడు మాకు కావలసిన ఆహారం ఈరోజు మాకు ఇవ్వు, మళ్ళీ రేపటికి మళ్ళీ రేపు నేను అడుక్కుంటావు నువ్వు. ఏ రోజుకు ఆ రోజు ఏంది మిగిలిన సంగతులు ఏవి అంటే, ఎందుకు ఆహారం ప్రధానంగా అడగమన్నాడంటే ఆహారంతో పాటు అన్నీ మనకు లభిస్తాయి. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది ఆహారం, తిండి, నీరు. ఎందుకంటే షాంపూ పెట్టి తలకు పోసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, కొబ్బరి నూనె తలకు రాసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు, కానీ కడుపుకు అంత ఆహారం లేకపోతే మాత్రం అయిపోయినట్టు మన పని. అన్నిటికంటే ముఖ్యమైనది శరీరం జీవించడానికి అవసరమైంది ఆహారం, నీరు. ఏది ప్రధానమైందో దాన్ని ఎత్తాడు.
ఆహారం మనం అడిగినప్పుడు ఆహారం ఇచ్చే దేవుడు ఆహారంతో పాటు ఆహారం ఒకటే కాదు, వస్త్రము మిగిలినవి కూడా ఇస్తాడని పక్క పేరాలో మాట్లాడాడు. ప్రార్థనలోనేమో ఆహారం ప్రస్తావన తీసుకొచ్చి పక్క పేరాలో మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను అన్నాడు. నువ్వు రోగివైతే నీకు కావాల్సిన మందులు ఎంత ఖర్చు అయిద్దో, ఏ మందులు నీకు ఉపయోగపడతాయో దేవునికి తెలుసు. అందుకే ప్రపంచంలో మానవ జాతితో పాటు జంతు జాతి, పక్షి జాతి, జలచరాలతో పాటు మొక్కలను కూడా ఇచ్చాడు, ఔషధి గుణాలు కలిగిన మొక్కల్ని. రకరకాలుగా మనం అనుభవించేటువంటి రకరకాల వ్యాధులకు ప్రయోజనకరంగా రకరకాల మూలికలను, ఆకులను, చెట్లను, అనేక రకాల బెరడోల్ని మనకు అందుబాటులో తీసుకొచ్చాడు. ఈరోజు మనం ఉపయోగించేవన్నీ కూడా చెట్ల నుండి వచ్చినవే. హోమియో అయినా, ఆయుర్వేదమైనా, అలోపతి వైద్యమైనా, ఏదైనా సరే ఎక్కువ శాతం చెట్ల నుండి వచ్చినటువంటి వాటి నుంచే మందు తయారవుతుంది. కాబట్టి కొంతమందికి సరే నా రోగానికి మందులు ఉన్నాయి, కొనుక్కోవడానికి డబ్బులు లేవు అంటారు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి, ఇంకోసారి చెప్పాలి. దేవుడు అంటాడు, మందుని ఇచ్చిన నేను కొనుక్కోవడానికి డబ్బులు కూడా ఏర్పాటు చేస్తాను. మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను అనే మాట మీరు రౌండ్ కొట్టాలి. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి అని main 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 points ఒక ఏడు పాయింట్స్ మెన్షన్ చేశాడు. పక్క పేరాల్లో చెప్పాడు, వస్త్రాలను గూర్చి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని తిండిని గురించి, నీటిని గురించి, వస్త్రాలను గురించి మీరు విచారించొద్దు, ఇవన్నీ మీకు కావాలి. ముఖ్యంగా నన్ను ఎరిగిన స్థితిలో ఉన్న మీరు పొరపాటును కూడా వీటి గురించి కలత చెందాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను. వాటి గురించి ఎవరన్నా బాధ పెడితే వాళ్ళందరినీ అన్యజనులు అన్నాడు. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు, అవిశ్వాసులు వాటి గురించి విచారిస్తారు. నువ్వు నా యందు విశ్వాసం ఉంచావు, నువ్వు నా బిడ్డవి, మరి ముఖ్యంగా నీ విషయంలో నేను పట్టించుకుంటాను, కాబట్టి నువ్వు దాని గురించి చింతపడొద్దు అని మాట్లాడాడు. మీలో ఎంతమంది ఒప్పుకుంటారు? వందలో తొంభై శాతం మనం బాధపడేది ఆత్మను గురించా, శరీరాన్ని గురించా? శరీర అవసరాలను గురించే, శరీర సంబంధమైన జీవితాన్ని గురించి అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
కొంతమంది చేతులు ఎత్తలా, తెలివి. అమ్మ శరీరాన్ని గురించి ఆలోచించవా నువ్వు? తొంభై శాతం ఆత్మ గురించి ఆలోచిస్తావా? మరి ఎందుకు యథార్థంగా చేయొత్తాలా? నేను తొంభై శాతం కాదన్న వంద శాతం శరీరం గురించి ఆలోచించుకుంటున్నాను. రైట్. అంటే మన సైకాలజీ తెలుసు దేవుడికి, అందుకే మాట్లాడుతున్నాడు. ఈ ఒక్క చోటేనా? మరికొన్ని చోట్ల కూడా దేవుడు రాయించాడు. దేనిని గూర్చి చింతపడకుడి కానీ మీ సమస్యలన్నీ కూడా ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా ప్రతిదీ కూడా దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, క్రీస్తు సమాధానం మీ హృదయములకు తలంపులకు కావలి ఉంటుందన్నాడు. అక్కడ అన్నాడు ఫిలిప్పీ నాలుగు నాలుగులో, దేని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయాన్ని గూర్చి దేవునికి చెప్పి వదిలేసేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకటి ఇక్కడేమన్నాడు, చింతపడటం వల్ల ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకుంటాడు? దిగులు ప్రారంభమైన కాడ నుంచి కేజీలు కేజీలు తగ్గిపోవటమే కానీ ఏందో నన్న ఆ దిగులు స్టార్ట్ అయిన కాడ నుంచి, అంతకుముందు ఎనభై ఉండేవాడిని ఇప్పుడు తొంభై ఎనిమిదికి వచ్చానన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దిగులు ప్రారంభమైంది బాయ్, చింత ప్రారంభం. స్తోత్రం చెప్పు, చెప్పు గట్టి చెప్పు. పక్కన వాళ్ళు పలకరించు కొద్దిగా, పక్కన చేయగలుపు, చేతులు కలపండి, thanks చెప్పండి, వందనాలు చెప్పండి. నేను దిగులు పడొద్దు అనేసరికి ఇప్పుడు ఇప్పుడే దిగులు తీసేసుకొని నిద్రపోతా. ఇంటికి పోయినాక దిగులు తీసేసుకొని నిద్రపోండి, ఇక్కడ నిద్రపోకండి. అంటే నా భయం నాది, కొంచెం కళ్ళు అట్ట అట్లా మూసినా ఊరుకోను నేను, అందుకే సరిగా కనపడాలని కళ్ళజోడు కూడా పెట్టుకుంటున్నా. తొంభై శాతం మందికి దిగులు అదే. అందుకే దేవుడు అనేక చోట్ల విషయం రాయించాడు. ఏమనంటే దేనిని గూర్చి చింతపడొద్దు. నాలుగు నాలుగు ఫిలిప్పి ఆరో వచనం నాలుగులో ఏం చెప్పాడంటే, ఆనందించండి, మరలా చెప్పుతున్న ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు, దేనిని గూర్చియు, నీ మందులా, పిల్లలా, వాళ్ళ చదువులా, వాళ్ళ పెళ్ళిళ్ళ, పెటాకులా, భవిష్యత్తా, నీ ఆరోగ్యమా, నీ ఫ్యూచరా, ఏంటి, దేని గురించి? అక్కడ ఒకటే ఒకటే ఒక మాట, దేనిని గూర్చియు అన్నాడు. దాన్ని రౌండ్ చేయాల. దేనిని అన్నదాన్ని రౌండ్ చేయాలి. దేనిని గూర్చి నువ్వు ఏది చెప్పినా ఆయన ఒకటే, దేనిని గూర్చి.
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అన్నాడు. ఇక్కడ చెప్పాడు దేనిని గూర్చి అన్నాడు. కూటమైనాక వెనక్కి వెళ్తా, మొత్తం క్యూ నిలబడతారు, నేను చేతులుంచుతా నన్ను బానియండి అంట. ఇక పట్టుకుంటారా, చేయి దొరికిందంటే ఆ చేతిని వదిలిపెట్టరు. మొత్తం నాకు చెప్పాలా ఫలానా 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 అని. పక్కన వాళ్ళేం పళ్ళు ఉరుగుతూ ఉంటారు, వదిలిపెట్టదేంది మనిషినే అంటుంటారు కూడా. అయినా సరే వదలదు, నా సమస్య ఇదని, తప్పులేదు, బాధ అన్నకు చెప్పుకుంటే ప్రార్థన మనస్ఫూర్తి చేస్తాడు తీరిద్దని. నేను చెబుతున్నా, అన్నకు నువ్వు చెప్పడానికి ట్రై చేస్తే నీ మ్యాటర్ మొత్తం వినే టైం అన్నకు లేదు. ఇటు నువ్వు లాగుతావు, అటు ఇంకొకళ్ళు లాగుతారు, ఇటు ఒకడే మనిషి. కానీ నువ్వు ఎంత మ్యాటర్ చెప్పినా పూర్తిగా విని నిన్ను దగ్గరకు తీసుకొని ఓదార్చే పెద్దన్న యేసయ్య. నిన్ను ధైర్యపరిచి, ఆదరించి, నిబ్బరపరిచి, వెన్ను తట్టి నిన్ను ప్రోత్సాహపరిచే పెద్దన్న యేసయ్య. కాబట్టి ఏది నిన్ను కలవరపరిచినా, కలత పెట్టినదో దాని గురించి ఆయనకి చెప్పుకోవచ్చు. మనసారా నువ్వు కన్నీళ్లతో చెప్పుకోవచ్చు. చక్కగా విని నిర్ణయకాలమందు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి వేదనకు సమాధానాన్ని ఆయన ఇవ్వగలుగుతాడు, అందుకు సందేహం లేదు. ఓకేనా? ఇప్పుడు శరీర సంబంధమైన సమస్యలను గురించి ఎక్కువ శాతం మనం ఆలోచిస్తాం. అయితే దేవుడు చెప్తున్నాడు వాటన్నిటిని గురించి, దేనిని గురించి కూడా చింతపడద్దు. ఎన్ని రకాల సమస్యలు చెప్తారో నేను దొరికితే అప్పుడు నాకు కనపడే వచనం ఒక్కటే, దేనిని గూర్చి, దేనిని గూర్చి, దేనిని గూర్చి. దేనిని అన్నదానిలో నీ సమస్య కూడా ఉందిగా, అందరి సమస్య ఉంది. కాబట్టి నువ్వు చింతపడొద్దు అన్నాడు. ఏ నేను చింతపడితే నీకు వచ్చిన బాధ ఏంది? నా చింత, నా బాధ, నా ఇష్టం, నేను పడతా. నీకు వచ్చిన బాధ ఏంది? దాని గురించి నువ్వు ఎందుకు అనేక చోట్ల రాయించావు అంటే దేవుడి ఫీలింగ్ ఏంటంటే, నువ్వు చింతపడితే అది నాకు చింత, నువ్వు ఆనందంగా ఉంటే, ధైర్యంగా ఉంటే నాకు ఆనందం, నువ్వు కలవరపడితే అది నాకు వేదన కారణమైంది, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక. ఒక చింతలో, దిగుల్లో, ఆవేదనలో నువ్వు బ్రతకటం నాకు ఇష్టం లేదు. నువ్వు నన్ను బట్టి ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే నువ్వు విశ్వాసివి కదా, నువ్వు అవిశ్వాసివి కాదు కదా. నువ్వు నన్ను బట్టి ధైర్యంగా ఉండాలి, చింతలు లేకుండా ఉండాలి, అది నాకు ఇష్టం అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ పత్రికలో ఆ మాట అన్నాడు. పేతురు పత్రికలోనేమో పేతురు పత్రికలో చూడండి, ఐదు ఏడు.
ఐదో అధ్యాయం ఏడో వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
యావత్తు అన్నాడా, కొంచెం వేయండి అన్నాడా? మీ చింత యావత్తు అన్నాడు. అక్కడేమో దేనిని గూర్చి అన్నాడు, ఇక్కడేమో యావత్తు అన్నాడు. అంటే మొత్తం. మళ్ళీ అంత నా బరువు అంతా ఏసై ఆడ మోస్తాళ్లే. కొంతమంది నా మీద జాలి పడతారు, అమ్మాయి మన సంగతులన్నీ జీవిత పాప అన్న ఏడ తట్టుకుంటాడు, ఏదో రెండు మొక్కలు చెప్పి రా అంటారు. నేను అన్నీ వింటుంటా, ఎవరెవరు పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఈ మనిషి ఏం మాట్లాడదు, వెనకోళ్ళు ఏం చనుక్కుంటున్నారు, ముందోళ్ళు ఏమంటున్నారు, అన్నీ త్రీ డీ ఎఫెక్ట్లో మొత్తం వింటుంటాను నేను. అదే టైంలో మళ్ళీ ప్రార్థన చేస్తుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. పెద్దగా చెప్పండి. నిజమే, నా మీద జాలి పడ్డది వాస్తవమే. ఒక తల్లి అట్ట కరుణించింది నన్ను, పాప అన్నీ ఆయనకి చెబితే ఏడ తట్టుకుంటా, నిజమే నేను తట్టుకోలేను. కానీ అన్నిటినీ నీ యావత్తు చింతను మోయగలిగిన దమ్మున్నోడు ఒక్కడే యేసయ్య ఒక్కడే ఉన్నాడు. నేను ఉన్నాను అని వాగ్దానం చేశాడు. అండ్ నాకు చెప్పమని కూడా ఆయనే వ్రాయించాడు. ఈ రెండు చెప్పడంతో పాటు ఇంకొక అద్భుతమైన మాట ఏమన్నాడంటే, చింతపడటం వలన నీకు వచ్చిన లాభం ఏంటి, నువ్వు పొందే ప్రయోజనం ఏముంది? విపరీతంగా నువ్వు దిగులు పడి బాధపడి విచారపడి కృంగిపోవటం వల్ల నీకేమన్నా ప్రయోజనం వచ్చిద్దా? తొంభై కేజీలు ఓడివి డెబ్బై కేజీలకు వస్తావు, తొంభై కేజీలు దానివి డెబ్బై కేజీలకు వస్తావు. అంతే కంటిన్యూ అయిందంటే యాభై కేజీలకు వస్తావు, ఆ తర్వాత కంటిన్యూ అయిందంటే ఇక పోతావు. అంత మించి ఒరిగేది ఏం లేదు. ఏమన్నా ఒరిగేది ఉంటే చెప్పు, అందరం కూర్చొని చింతపడదాం, అందరం కూర్చొని దిగులు పడదాం, బాధపడదాం, కృంగిపోదాం, ఏడుద్దాం, మొత్తుకుందాం. అనుకు ఒరిగిద్దా? ఏం లేదు. లేదు అన్న సంగతి స్పష్టంగా ఎరుగుండి ఎందుకు అనవసరంగా ఆ విషయంలో మనం అలా స్పందించడం కరెక్ట్ కాదు కదా. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. స్తోత్రం చెప్పండి, బాగా వినండి. కాబట్టి అన్యజనుల్లాగా మనం ప్రవర్తించొద్దు అని యేసయ్య చెప్పాడు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. అల్ప విశ్వాసులారా, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగున అలంకరించిన యెడల మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా? పువ్వులను చూపించి, అడవి గడ్డిని చూపించి, అడవి గడ్డికి వచ్చే పూలు చూడండి ఎంత అందంగా ఉంటాయో. నేడుండి రేపు పొయ్యిలో వేయబడేటువంటి అడవి గడ్డి, దానికి వచ్చే పూలు అంత అందంగా డిజైన్ చేశాడే. ఒక్కరోజు జీవించే పుష్పానికి అంత అందాన్ని ఇచ్చాడు. ఎంత రిస్క్ చేశాడు.
మీరు పువ్వుల కంటే శ్రేష్ఠులు అన్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు అని అక్కడ అంటాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు అంటాడు. పూల కంటే మీరు శ్రేష్ఠులు, పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు, జంతువుల కంటే మీరు శ్రేష్ఠులు. సృష్టి మొత్తంలో దేవుడు శ్రేష్టముగా ఎంచేది మిమ్మల్నేనరా అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా పిల్లలారా, సృష్టి మొత్తములో దేవుడు శ్రేష్టముగా ఎంచేది మిమ్మల్నే. కానీ దేవుడు నీ విషయంలో ఇంత శ్రద్ధ, ఇంత పట్టింపు, ఇంత చింత కలిగి ఉన్నాడని నువ్వు నిజంగా నీ హృదయంతో గ్రహించగలిగితే నువ్వు దేవునికి కనెక్ట్ అయిపోతావు, దేనిని లెక్క చేయవు. నీకు అర్థం కాల? నేను చెప్పిన ఈ సంగతి నువ్వు పూర్ణ హృదయంతో గ్రహించగలిగితే నువ్వు ఫస్ట్ నీ మనసుని దేవునికి లింక్ చేసుకుంటావు, ఇక దేనిని కూడా లెక్క చెయ్యవు. ఏదన్నా రానా ఉంటే ఉంది, పోతే పోయింది పో అన్నట్టుగా విరక్తిలోకి వెళ్ళిపోతావు తప్ప దేనికి అతుక్కోవు, లెక్క చేయవు. లెక్క చేయనోడు నిండు బండిలాగా ఉంటాడు, ప్రతిదానికి కదిలిపోయేవాడు పెందలాడిపోతాడు. స్తోత్రం. అందుకని చెప్పా. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తా. ఇప్పుడు నేను చెప్పాను, వాక్యంలో ఉంది, మీరు కూడా విన్నారు. విన్నంతసేపు మీ కళ్ళు వెలిగినాయి, నిజమే కదా, కరెక్టే కదా అన్నట్టుగా ఫీలింగ్ పెట్టారు, బాగానే ఉంది. కానీ కూటం అయిపోయి బయటికి పోగానే మళ్ళీ నీ సీన్ అంతే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇదంతా మందిరంలో ఉన్నప్పుడు నేను చెప్పే మాటలు వింటున్నప్పుడు కాస్త ఛార్జ్ అవుతున్నట్టు ఉంటారు, కానీ బయటికి పోయిన తర్వాత మళ్ళా పరిస్థితులన్నీ ఆలోచన చేసుకుని అదే వేదన మళ్ళా స్టార్ట్ అయింది. కొంతమంది అయితే మరీ అధికంగా మరీ అధికంగా.